ప్రేక్షకులందరూ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, జూలై మాసం ఆషాఢ మాసం కుంభరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి పరిస్థితులు వీళ్ళకి ఎదురవుతాయి ఈ మాసం? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
కుంభరాశి వారికి ఆయన సూపరు. ఏలినాటి శని థర్డ్ ఫేజ్లోకి వచ్చేసారు వీళ్ళు.
ఎలా ఉంటుంది గురుగారు మామూలుగా థర్డ్ ఫేజ్ అనేది ఎలా ఉంటుంది? కష్టంగా ఉంటుందా లేకపోతే బాగానే ఉంటుందా?
థర్డ్ ఫేజ్ ఇంక వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మంచి చేసి వెళ్ళిపోతాడని ఏలినాటి శనికి డెఫినేషన్. కాబట్టి కుంభరాశి వాళ్ళకి మంచిగా చేసి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో ఉన్నప్పుడు ఇల్లు అమ్మారు, సెకండ్ ఫేజ్లో ఉన్నప్పుడు పెళ్ళం చేత తిట్లు తిన్నారు, ఇలా ఏదో ఒక డిఫికల్టీస్ పొందారు, అప్పులు చేయడము ఇలా రకరకాలుగా. ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి థర్డ్ ఫేజ్ పనులు దొరుకుతాయి, తర్వాత వ్యాపారం దొరుకుతుంది, అండ్ సంతానం కలుగుతుంది. సంతానం లేనటువంటి వాళ్ళకి ఈ ముందుగా ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి వారికి జన్మ రాహు ఉన్నాడు కాబట్టి ఏమవుతాడంటే తమను తామే నమ్ముకోరు, ఇతరులను ఏమి నమ్ముతారు, ఇంకా వాళ్ళ మీద వాళ్ళకే డౌట్లు వచ్చేస్తుంది. రాహు అంటేనే కన్ఫ్యూజన్. అంటే ఫ్యాంట్ వేసుకుంటారు, వేసుకున్నానా లేదా అని 2-3 సార్లు చూసుకుంటారు అలా అనమాట. సో ఈ విధంగా ధనస్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన వీళ్ళకి విపరీతమైనటువంటి ధనం వచ్చేస్తుంది.
ఆర్థికంగా లోటు లేదు.
వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో తిరుగులేదు. టీఏలు డిఏలు అరియర్స్లు అన్నీ తెగొచ్చేస్తాయి. వ్యాపారాల దగ్గరికి వచ్చేసి ఇనప బిజినెస్, ఆ తర్వాత ఈ యొక్క ఎలక్ట్రికల్ షాప్స్, హోటళ్ళు, రెస్టారెంట్లు, పబ్బులు మొత్తం ఇవన్నీ కూడా ధూమ్ ధామ్గా వాళ్ళు బ్రహ్మాండంగా చేసుకుంటారు. కర్రల వ్యాపారం వాళ్ళు, తర్వాత ఈ యొక్క కర్రీ పాయింట్ పెట్టుకున్నా కూడా చాలు బోళ్ళంత డబ్బులు అనమాట. ఈ విధంగా కుంభరాశి వాళ్ళకి పట్టిందల్లా బంగారం కింద ఈ రాశి వారు వెలుగు వెలిగిపోతారు. కాకపోతే ఏంటంటే పాపం వాళ్ళ మీద వాళ్ళకి ఎందుకు నమ్మకాలు పోతున్నాయంటే యూట్యూబ్లో ఒక్కొక్కళ్ళు ఒకళ్ళు బాగుందని ఒకళ్ళు బాగాలేదని అనుకోవడంలో ఏది నిజం ఏది కరెక్టో రాంగో తెలియక కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. కానీ కుంభరాశి వాళ్ళు తిరుగు లేదనమాట. మనం చెప్పిందే వేదం కాబట్టి ఈ యొక్క చరిత్ర అలా చేసుకుంటూ వచ్చింది. ఏలినాటి శని టైంలో ఒక deputy commissioner of income tax, deputy commissioner of commercial ట్యాక్స్కి promotion రాదు అని చెప్తే ప్రమోషన్ వస్తుందమ్మా అని చెప్పాను. She had become the joint commissioner of commercial tax. ఏలినాటి శనిలోనే ఇచ్చాడు. మరి ఎందుకు జరిగింది మరి? అది కూడా థర్డ్ ఫేజ్లో కదా, సెకండ్ ఫేజ్లో వచ్చింది ఆమెకి.
సో ఏళ్ళనాటి శనిలో కూడా చాలామంది గొప్ప వాళ్ళు అవుతారు.
ఇదిగో అయ్యారుగా, నేను చెప్పిన పేరు చెప్పట్లేదు.
సో చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి అయితే చాలా.
చాలా మామూలు చిన్న పోస్ట్ కదా ఆమె, చాలా పెద్ద పోస్ట్ ఆమె, చాలా simple women and a great women. అలా చాలామందికి అనేకమైనటువంటి ఇవి లాభాలు శనీశ్వరుడు చేస్తాడు. తప్పు వీళ్ళు ఏం చేశారంటే యముడినేమో దక్షిణ వైపు దండం పెడితే యముడు వచ్చి తీసుకుపోతాడని యముడికి దండం పెట్టకుండా చేశారు. శనీశ్వరుడు పట్టేసుకుంటాడని చెప్పేసి శనికి అభిషేకాలు చేసి కాళ్ళు కడిగేసుకోవాలా, బట్టలు అక్కడ వదిలేయాలా, చచ్చిపోయిన శవాన్ని చూసి ముట్టుకుంటే బట్టలు తడిపేయాలా, ఇట్లా పిచ్చి పిచ్చి అన్నీ పెట్టారు. కాబట్టి దానివల్ల వీళ్ళు దెబ్బతింటున్నారు తప్ప అసలు నిజం చెప్పాలంటే కుంభరాశి వాళ్ళు ఏం చేయాలి తెలుసా? అసలు ఎవరితో మాట్లాడకూడదు, మౌనవ్రతం ఉండాలా. కారణం
సో ఏదన్నా వీళ్ళు డెసిషన్ తీసుకున్నా వీళ్ళ మనసులో ఉంచుకోవాలి, ఎక్కువ స్ప్రెడ్ చేసుకోకుండా ఉంటే బాగుంటుంది అంటారా?
చేస్తే ఇతరులతో మాట్లాడితే ఏమవుతుందంటే అందులో విశేషించి ఏలినాటి శని సమయంలో వాళ్ళ నెగిటివిటీ అంతా వీళ్ళకి వచ్చేస్తుంది, వీళ్ళ పాజిటివ్ అంటే అంతా వాళ్ళకి వెళ్ళిపోద్ది. ఇది నేను చెప్పింది కాదు, కావాల్సిన పరమహంస యోగానందుల వారి పుస్తకం అండ్ ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి, ఒక యోగి ఆత్మకథ ఎవరో వీడియోలు తీసి పెడుతున్నారు అమ్మ. కాబట్టి అందులో మా పరమహంస వారు స్వయంగా ఆయన వర్డ్స్లో చెప్పినటువంటిది అనమాట. ఏం నడిచిన సమయంలో మౌనంగా ఉండాలి, మౌనంగా ఉండాలా, అసలు బ్రహ్మచర్యం పాటించాలా. వీళ్ళు 2.5 సంవత్సరాలు కూడా పెళ్ళానికి దూరంగా ఉండాలి, వీళ్ళు ఈ సాధన చేయాలి. సో జపం శనీశ్వరుడికి, శనీశ్వరుడు కంటే గొప్పవాళ్ళ, శనీశ్వరుడే ఆయన భార్య శోభనం గది పక్కన రెడీ పెట్టి ఆయన ఉంటే జపం చేసుకుంటా ఉన్నాడు. సరిగ్గా శివుడు ప్రత్యక్షమైపోయాడు, వరాలు తీసుకున్నాడు. ఇక పెళ్ళం దగ్గరికి వెళదామని చెప్పి శోభనం కార్యక్రమం పూర్తి చేద్దామని లోనికి వెళ్ళేసరికి ఈ లోపలనే కంగారు పడి శాపం పెట్టేసింది మందాదేవి. నువ్వేమన్నా చూస్తాడు భస్మం అయిపోతాడు అని, అపనిందల పాలు అయిపోతాడు, సర్వనాశనం అయిపోతాడు అంటే పెళ్ళాన్ని ఏం చూస్తాడు ఇంక మందాదేవి. ఆ విధంగా ఈ ఏలినాటి శని జరుగుతున్నది కాబట్టి కుంభరాశి వాళ్ళు ఎవరింటికన్నా వెళితే వాళ్ళ పని మటాష్. కుంభరాశి వాళ్ళు ఎవరి ఇళ్ళకి వెళ్ళకూడదు ప్రస్తుతం. నెక్స్ట్ రెండవది, ఎవరితో అన్నా సరే వితండవాదాలు చేస్తారు, అది చేయకూడదు. ఈ నెలంతా కూడా స్మూత్ డీలింగ్ ఉండాలన్నమాట. సో వాళ్ళ భార్య యొక్క అనారోగ్య సమస్యల కోసం ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు.
నిరుద్యోగులకు శుభవార్త ఉందా గురుగారు?
నిరుద్యోగులకి శుభవార్త ఏమండి, ఉద్యోగాలు వచ్చేస్తాయి, ఉద్యోగాలు వచ్చేస్తాయి, డబ్బులు బాగా వచ్చేస్తాయి, ఎంటర్టైన్మెంట్లు చేసుకుంటారు వీళ్ళు, పెళ్ళిళ్ళు అయిపోతాయి.
సో భూమికి సంబంధించి ఏదన్నా జాగ్రత్తలు తీసుకోవాలా? భూమికి సంబంధించిన వ్యవహారాల్లో ఏదన్నా?
ఏలినాటి శనిలో ఎంత జాగ్రత్తలు తీసుకున్నా ముంచేస్తడం గ్యారంటీ అనమాట. ఏది భూములకు సంబంధించి వీళ్ళు ఏం చేస్తారు, భూములు ఒక పెద్ద ప్రముఖమైనటువంటి బిల్డరే ఎంతో జాగ్రత్తలు తీసుకుని కొన్ని వందల ఇల్లు కట్టినోడే ఒక బ్రోకర్ గాడి అంటించిన డూప్లికేట్ భూమిని కొనేశాడు. సో ఇది ఏలినాటి శని సమయాల్లో ఇలాంటి పొరపాట్లు జరగడానికి అవకాశాలు ఉంటాయి. వీళ్ళు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా వేస్ట్, మొత్తం మీద మాత్రం భూమికి సంబంధించి నష్టపోవడానికి అవకాశాలు ఉన్నాయి.
అలాగే ఒక స్త్రీ వల్ల కూడా ఏదన్నా ఇబ్బందులు వస్తాయంటే సడన్గా మన లైఫ్లోకి ఎవరో వస్తారు, వాళ్ళ వల్ల కుదిరితే విపరీతంగా మనం ఒక మెట్టు పైకి ఎక్కుతాం, లేదంటే కింద పడిపోతాం, డౌన్ఫాల్. ఇలాంటి సందర్భాలు ఏమైనా తగులుతాయి అంటారు?
ఒక భార్య తప్ప ఇతర స్త్రీ పరస్త్రీ ఎవరు వచ్చినా సరే కలిసి రావడం అనేది అబద్ధం. అది అట్లాగా సరదాగా కోసం జ్యోతిషాల్లో పూర్వం నుంచి అలా చెప్పేవారు. ఎలాగా నీకు ఒక వస్తుంది, నీకు కలిసి వస్తుందంటే ఉన్నది పీక్కుపోద్ది అది. ఇప్పుడు ఎవరైనా పరపురుషుడి దగ్గరికి వస్తుందంటే ఒక ఎక్స్పెక్ట్ చేసే కొలట అంటారు ఆమెని.
ఏదో ఎక్స్పెక్ట్ చేసి వస్తారు సాధారణంగా.
ఆ కొలట ఏం చేస్తుంది, సముద్రం నదులు అన్నీ కూడా సముద్రంలో కలుస్తాయి. సముద్రంకి ఎంత తృప్తి అయినా ఉండదంట. అలాగా ఒక విటుడు కొలట దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ కొలటని మనం తృప్తిపరచలేమంట. ఒక డైమండ్ నెక్లెస్ అడుగుద్ది, వీడు ఎక్కడ తెచ్చిస్తాడు? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అదే పెళ్ళమనుకో, వీడు తిన్నా తినకపోయినా పాపం తిండి పెడుతుంది, డబ్బులు తెచ్చినా తెచ్చకపోయినా సరే పెళ్ళం పెడుతుంది. అందువలన అటువంటి భ్రమల్లో వీళ్ళు ఉండకూడదు. ఎట్టి పరిస్థితుల్లో పెళ్ళామే దేవతగా వచ్చి వీడికి ఉద్ధరిస్తుందన్నమాట. కాబట్టి ఒక స్త్రీలు పరిచయం అవుతారు, ఎల్నెట్ శనిల సమయంలో స్త్రీలు పరిచయం అవుతారు. వీడు లిమిట్స్లో ఉంటే పర్వాలేదు, లిమిట్స్ దాటితే కనుక పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళు ఇరికిస్తారు. ఆ విధమైనటువంటి స్త్రీలు వీళ్ళకి పరిచయం అవుతారు కుంభరాశి వాళ్ళకి. కాబట్టి ముఖ్యంగా ఈ స్టూడెంట్స్ కూడా ప్రేమ వ్యవహారాల్లో సక్సెస్ అయిపోతారు వీళ్ళు. తర్వాత నెక్స్ట్ ఉద్యోగాల్లో సక్సెస్ అయిపోతారు. గురుడు 5వ ఇంట్లోకి వచ్చాడు, అందువలన అన్ని శుభాలు, సంతానం కలుగుతాయి. అండ్ పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకందరికి కూడా పెళ్ళిళ్ళు ఇవన్నీ కూడా చాలా తొందరగా అర్లీగా జరగకపోవడము, ఆ షేర్స్ స్టాక్స్ ఎక్స్చేంజ్ల్లో ఇలాంటివి పెట్టినవన్నీ కూడా మంచి రేట్లు రావడం ఇలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. మొట్టమొదటగా ఏంటంటే ఈ కుంభరాశి వాళ్ళు తమ క్యారెక్టర్ అంటే ఏదో కేవలము ఏ అమ్మాయిని చూడడం అనో అట్లాంటిదే కాకుండా వ్యక్తిత్వం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
వ్యక్తిత్వ వికాసం అనుకోవచ్చు.
నిజాయితీ ఇవన్నీ కనుక ఉంటే శనీశ్వరుడు ఎంతో కరుణించి వీళ్ళని అత్యున్నత కోటీశ్వరులను చేస్తాడు. ఇప్పుడు అయినటువంటి వాళ్ళందరూ అలాగే అయ్యారు కోటీశ్వరులు.
ఇక ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది గురుగారు శనికి సంబంధించి వీళ్ళు?
ఏలినాటి శని కాబట్టి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలా. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళ ఇళ్ళలో జరిపించుకోవాలా. రావి చెట్టును బాగా ఇంట్లో పెంచుకోవాలి. ఇల్లు పడిపోతేదండి అని అంటే పడిపోతే పడిపోద్ది, ఇంకోటి కొత్తది కడతారు. రావి చెట్టుని చక్కగా పెంచుకొని దానికి పూజ పునస్కారాలు చేసుకుంటే 7 జన్మల పాపాలు పోతాయి. ఇది శివపురాణంలో చెప్పబడింది. కాబట్టి జాగ్రత్తగా మనకి ఓం శనేశ్వరాయ నమః అంటూ చేసుకుంటే సరిపోతుంది.
ఓవరాల్గా కుంభరాశి వాళ్ళకి ఈ జూలై మాసం ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలు అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.